మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మరో కవితతో మీ ముందుకొచ్చాను. కవిత శీర్షిక పండుటాకులు. పండుటాకులు చాలా మృదువైనవి. అనుభవాలతో అరిగిపోయి అనేక శ్రమలతో ముడతలు పడి చాలా చాలా సున్నితంగా మారిపోయినవి. చేత్తో తాకితేనే చెదిరిపోయే పుప్పొడి రేణువుల్లాంటి సున్నితత్వం పండుటాకులది. ఎప్పుడో ఒకప్పుడు రాలిపోక తప్పని పండుటాకుల్ని ముందే రాలనివ్వకండి. మీ నిర్లక్ష్యాల సుడిగాలులతో, మీ చీత్కారాల గాలివానలతో పండుటాకుల్ని అర్ధాంతరంగా రాలిపోయేలా చేయకండి. పండుటాకులు పవిత్ర బంధాలు, చిగురుటాకుల బుగ్గల మీది దిష్టి చుక్కలు. పండుటాకుల్ని పనికిరానివిగా భావించకండి. అనుభవరాహిత్యంతో ఎండకాస్తున్న మన జీవితాలకు తమ అపారమైన అనుభవాల నీడలు పరుస్తాయి పండుటాకులు. పసిమి ఛాయతో మెరుపులీనుతూ ఎంతో శోభనిస్తాయి పండుటాకులు. మన చిగురుటాకులకు, గుబురు పొదలకు మార్గనిర్దేశకులు పండుటాకులే. అనుభవాల పసిమి ఛాయతో మిలమిలలాడే పండుటాకుల్ని కుటుంబమనే స్వేచ్ఛ ఆప్యాయతల ప్రాంగణంలోంచి వృద్ధాశ్రమాలనే ఐసీయూల్లోకి తరలించకండి. రేపు రాలిపోయే పండుటాకుల్ని ఈరోజే రాలిపోయేలా చేయకండి. పండుటాకుల ప్రాణాలన్నీ చెట్టు మీదే ఉంటాయి. ఎప్పుడో చిన్న విత్తనంగా నాటుకుని ఎన్నో ఇబ్బందుల చీడపీడల్ని తట్టుకుని ఎన్నెన్నో కష్టనష్టాల గాలివానల్ని కాచుకుని పెరిగి పెద్దయి పచ్చని చెట్టులా నిలబడి మనకింత చల్లని నీడనిచ్చిన పండుటాకుల చరిత్రను మరిచిపోతే ఎట్లా? అది ఆకైనా పండైనా ఏదో ఒక రోజు పండు పండి తొడిమూడి నేల రాలక తప్పదు. ఉన్న 4 రోజులు పండుటాకుల్ని మీతోనే ఉంచుకోండి. ఎన్ని సుడిగాలులు వీచినా, ఎన్ని గాలివానలు ఈడ్చికొట్టినా పండుటాకుల్ని పనికిరానివని వదిలేస్తుందా ఏ చెట్టైనా? తామై తామే రాలిపోయేదాకా పాత ప్రేమ బంధాన్ని పటిష్టంగానే పట్టుకుంటుంది అన్నట్టు మీ ఇంట్లోనూ ఒకటో రెండో పండుటాకులు ఉండే ఉంటాయి. ఆ పండుటాకుల్ని పదిలంగా చూసుకోండి. పండుటాకులు పాత ప్రేమ బంధాలు, మనల్ని మనతో కొత్తగా ముడేసే అపార అనుభవ పాఠాల అనుబంధాలు. పండుటాకులు పక్కనుంటేనే చిగురుటాకులు మరింత పచ్చగా నిగనిగలాడుతూ కుటుంబం అనే చెట్టు కళకళలాడుతుంది. ఇదండి మీ చిత్తలూరి కవిత్వం. మరి పండుటాకుల గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉందనిపిస్తోంది కదా ఈ కవిత విన్నాక. మీకు అలాగా అనిపిస్తుంది అనుకుంటాను. Love you all. మరి ఈ కవిత నచ్చినట్లయితే దయచేసి మీ మీ గ్రూపుల్లో షేర్ చేయండి. అండ్ నా యూట్యూబ్ ఛానల్ చిత్తలూరి వైబ్స్ని మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Love you all once again. మీ చిత్తలూరి. మరి మంచి కవిత్వం కోసం చూస్తూనే ఉండండి నా యూట్యూబ్ ఛానల్.